నాలుగు లేబర్ కోడ్లను నశించాలి. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. AITUC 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 రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. రోజు కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా కార్మికులు, కార్మిక సంఘాలు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలని కార్మికులకు నష్టం వాటిల్లే విధంగా యాజమాన్యాలు పెట్టుబడిదారులకు అనుకూలంగా ఇరవై తొమ్మిది లేబర్ కోడ్లను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. ఆ నే- ఆ లేబర్ కోడ్లు తక్షణమే అమల్లో రావాలనే నిర్ణయంతో రాత్రి కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రకటన చేయడం జరిగింది. ఆయన ప్రకటనను వ్యతిరేకిస్తూ, కార్మికులకు నష్టం వాటిల్లే విధంగా మీరు తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకిస్తూ ఈరోజు AITUC ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో ఈ కో- ఈ కోడ్లను రద్దు చేసేంత వరకు కార్మికులను చైతన్యపరిచి, కార్మికుల చైతన్యం చేసి, ఉద్యమాలు చేసి ఈ యొక్క లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు మా పోరాటం ఉంటుందని డిమాండ్ చేస్తా ఉన్నాం.